మన నిర్మల్ వృద్ధాశ్రమంలో గౌరవనీయులు వ్యవస్థాపకులు యశ్వంత గారి ఆధ్వర్యంలో టిపు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం అధ్యక్షతన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సప్తగిరి మెడికల్ కాలేజీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బెంగళూరు వారి సహకారంతో ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించినాము దాదాపు వంద మంది దాకా ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ల దగ్గర చూపించుకున్నారు మేడం పేరుతో మరి వైష్ణవి గారు డాక్టర్ వైష్ణవి గారి ఆమె చూశారు మరియు మన మిత్రులు గౌడ్ గారు అక్కడ సప్తగిరి హాస్పిటల్లో ఆయన ఆరోగ్యశ్రీలో ఉన్నారు పనిచేస్తారు మరియు మా మిత్ర బృందం ఉబైదుల్లా హుస్సేన్ గారు మా రిజా మిత్ర బృందం అందరూ ఈ కార్యక్రమంలో సహకారం అందజేశారు మరియు మా యొక్క అభిప్రాయము మా యొక్క ఆశయం ఏమంటే ప్రతి దేవాలయము మసీదు చర్చిలు వృద్ధాశ్రమాల నుంచి మనకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకు రావాలి కొద్ది రోజుల క్రితం కూడా మేము ఒక మసీదును ఏర్పాటు చేశాము కొట్లూరు ఇందిరామ కాలనీ మసీదులో దాదాపు నూట మంది అక్కడ వచ్చి చూపించుకుందాం హిందువులు ముస్లింలు క్రైస్తవులు ప్రతి ఒక్కరు వచ్చారు ఇంతకుముందు నిగంపల్లి మసీదులో కూడా ఒక కార్యక్రమం చేశాము అక్కడ కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దాదాపు ఒక ఎనిమిది మంది వైద్యులు వచ్చారు ఆ రోజు ఎక్కువ మంది ప్రస్తారండి ఆలోచన ఏమంటే ప్రతి మసీదు ప్రతి దేవస్థానం ప్రతి క్రైస్తవ మందిరం చర్చి నుంచి మనకు సామాజిక సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకు రావాలి మంచి బయటికి రావాలి శుభం బయటకు రావాలి మనకు ప్రజలకు ఉపయోగపడే అన్ని సామాజిక కార్యక్రమాలు సేవలు మెడికల్ క్యాంపులు ఉచిత వైద్య శిబిరాలు కంటి వైద్య శిబిరాలు ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు బయటకు రావాలని చెప్పేసి మా యొక్క ఆలోచన మా యొక్క ఆశయము మరియు సప్తగిరి మెడికల్ కాలేజీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారికి కూడా మా యొక్క ನಿರ್ಮಲ್ ವೃದ್ಧ ಅಶ್ವಥರು ಹೃದಯಪೂರ್ವಕ ಈ ಮೀಟೂರು ಗ್ರಾಮಸ್ಥರು ಸಪ್ತಗಿರಿ ಕಲಾಶಾಲ ಸೂಪರ್ ಸ್ಪೆಷಾಲಿಟಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಕು ಮೇ ವೈಷ್ಣವಿ ಮನ ಡಾಕ್ಟರ್ ಅಮ್ಮ ಕೂಡ ಧನ್ಯವಾದ ತಿಳ್ಕೊಂಡು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಇಂತ ಮಂದಿ ಉಂಟು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಮುಗಿಸ್ತೀವಿ ಥ್ಯಾಂಕ್ ಯು బలం తక్కువ ఉండగానే అట్లా ఉంటుంది నొప్పులు కూడా మాటలు రాస్తున్నాను సరైన తీసుకున్నా లక్ష్మమ్మ ఏమైంది మోతాదు నిజం తెలియదు